Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అందరం కలిసి ఇలా సరదాగా తోటలోకైతే వెళ్ళామండి. అది కూడా ట్రాక్టర్ మీద. హాయ్ చెప్తుంది కదా, తను వచ్చేసి మా చెల్లి, మా పిన్ని కూతురు. పిల్లలందరూ కూడా హాయ్ చెప్తున్నారు. నేనైతే ట్రాక్టర్ ఎక్కుతున్నాను, ఫోటో తీస్తా అంటే స్టిల్ ఇస్తున్నాను అనమాట. ఇంకోండి, మేమైతే స్టార్ట్ అయ్యాం తోటలోకి వెళ్ళటానికి. ఇదైతే ఊరు చివరనండి. ఇంకోండి, అందరి తోటలు ఉన్నాయి. కానీ చాలా బాగుంటుందండి ఇలా ట్రాక్టర్ మీద వెళ్తూ ఉంటే. మామూలుగా ఇప్పుడైతే అన్నీ కార్స్ అవన్నీ వచ్చాయి, కానీ ఒకప్పుడు ఇలాగే వెళ్ళేవాళ్ళు. ఇప్పటికి కూడా వెళ్తారు చాలామంది ఇలా ట్రాక్టర్కి. భలే సరదాగా ఉంటుంది మాటలు చెప్పుకుంటా వెళ్తే, అసలు టైమే తెలీదు, వెళ్ళినట్టే అనిపించదు. ఇంకోండి, ఇట్లా వెళ్ళే మధ్యలో ఇట్లా వాగైతే వస్తుందండి. చిన్నప్పుడైతే ఈ వాగు దాటుకుంటూ వెళ్ళాలి నీళ్ళలో నడుచుకుంటా. ఇప్పుడైతే అలా కాకుండా కొంచెం వే అయితే వేశారు వెళ్ళటానికి. ఇంకోండి చూడండి, మాటలు చెప్పుకుంటా అలా సరదాగా వెళ్తున్నాం మేమైతే. చూసారా? ఇంకోండి, ఇదైతే మొక్కజొన్న అనమాట. ఈసారి చాలామంది మొక్కజొన్న వేసారనమాట. అలా స్లోగా వెళ్తున్నాం. ఇదైతే మిరప తోట అండి. ఇదైతే పామ్ ఆయిల్. ఇదిగోండి, ఫుల్ నవ్వుకుంటూ వెళ్తున్నాం. చూసారు కదా గట్టు, అదైతే చిన్నప్పుడు మమ్మల్ని ప్రతి సంవత్సరం పిక్నిక్ అని చెప్పేసి ఆ గట్టు ఎక్కిచ్చేవాళ్ళు. ఫస్ట్ వన్ టూ ఇయర్స్ అయితే సరదాగా ఉంది, తర్వాత ఎక్కలేకపోయేవాళ్ళం. ఉత్తి రాళ్ళు చెట్లు తప్ప ఏం లేవు ఆ గట్టు మీద. ఇంకొన్ని కనిపిస్తుంది కదండి, ఇదే అనమాట మనం ఇప్పుడు వెళ్ళబోయే తోట. చూడండి ఎంత నీట్గా ఉందో లోపల గడ్డి అలా లేకుండా. మేమైతే వే కోసం చూస్తున్నాం ఎటు సైడ్ నుంచి వెళ్ళాలని. ఇక్కడైతే బైక్ వెళ్ళటానికి ఉంది. అదే కాల్ చేసి అడిగితే ఇంకా వేరే సైడ్ ఉంది అంటే వెళ్తున్నాం. ఇంకో ఇటే అండి. ఇంకొంచెం చూడండి, ఇటు నుంచి అయితే ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు తోటలోకి. మా మమ్మీ మా డాడీ అయితే ముందే వచ్చేసారండి. వాళ్ళు కొంచెం పాలు పొంగలి అవి చేయాలని చెప్పేసి ముందు వచ్చారు. వాళ్ళ కోసం చూస్తున్నాం ఎటున్నారని చెప్పేసి ఆగి అంగు కనిపించారు. ఇంకా కనిపించగానే అటు సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము.
ఇదే అండి తోట. అప్పుడే చూడండి పూత కూడా వచ్చేసింది. కొన్ని చెట్లకైతే పిందెలు కూడా ఉన్నాయి అంగోండి చూడండి, చిన్న చిన్నవి. ఇది వచ్చేసి జనవరి నెలలో, అంటే ఉగాది కల్లా వస్తాయి కదా మామిడికాయలు, అందుకే కనిపిస్తున్నాయి. ఇంకోండి మా మమ్మీ అయితే పొంగల్ పెట్టేసేసింది. చూడండి మా అమ్మ పొంగిస్తుంటే ఇంకా మా అమ్మమ్మ మామయ్య చక్కగా చెట్టు కింద చైరేసుకొని కూర్చున్నారు రిలాక్స్గా. ఇంకా ట్రాక్టర్ కదా అందుకే చైర్లు కూడా తీసుకొచ్చాం, కింద కూర్చోలేరని. ఇంకోండి పిల్లల లోకం వాళ్ళ లోకం వాళ్ళదే, చక్కగా you know ఆడుకుంటున్నారు. వాళ్ళతో పాటు మా చెల్లెళ్ళు కూడా ఆడుతున్నారు. ఇంకోండి మా మమ్మీ వాళ్ళు అయితే ఇంకా అట్లా దేవుడికి పెట్టేసి కొబ్బరికాయ కొట్టారు. అది అలా అయిపోగానే ఇంకా మా పిన్ని వాళ్ళు వచ్చారనమాట ఇప్పుడే. ఇంకా తర్వాత అప్పటికే టైం చాలా అయిందండి, టూ అయింది. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ ఇంకోండి మా డాడీ ఇంకా మా బాబాయ్ వీళ్ళు తిన్నారు. ఇంకా ఒక సైడ్ పిల్లలకు కూడా పెట్టాము. ఇంకోండి పిల్లలు కూడా తింటున్నారు. వంట కూడా ఇంక ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకున్నామండి. అంటే ఇక్కడికి వచ్చి ఇదంతా చేసి మళ్ళీ వంట చేసుకునేసరికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా వాళ్ళది అయిపోగానే మేము కూర్చున్నాం అనమాట. ఇంకోండి మా సిస్టర్ చూపిస్తుంది varieties, pongal, mutton biryani, chicken fry, mutton పులుసు అని చెప్తుంది ఒక్కోటి. ఇంకోండి మేమైతే అందరం ఒకేసారి అలా సరదా కూర్చొని తింటున్నాము. తను వచ్చేసి మా పిన్ని, ఇందాక హాయ్ చెప్పింది మా అత్త. ఇంకోండి ఇంకా అందరం ఒకేసారి కూర్చునేసరికి వడ్డించడానికి ఎవరు లేరని చెప్పి ఇంకా మా బాబాయ్ వడ్డిస్తున్నారు మాకు. అలా సరదాగా మాటలు చెప్పుకుంటా జోక్స్ వేసుకుంటా తిన్నాం. ఇంకా తినటం అయిపోయిన తర్వాత ఇంకా మా పిన్ని వాళ్ళు వేరే పని ఉందని చెప్పేసి ఇంటికి వెళ్ళటానికి బయలుదేరారు. ఇంకా నేను ఒకసారి తోట వ్యూ చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకోండి వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే మేము ఇంకా అన్నీ సర్దేసుకొని ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోతున్నాము. అంటే దాని నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి మూవీకి వెళ్దాం అనుకున్నాము. అది కాక ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ తోట కూడా ఉంది, అది ఒకసారి చూద్దాము వెళ్ళి చాలా రోజులు అవుతుందని చెప్పేసి అక్కడికి కూడా వెళ్దామని చెప్పేసి ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము. ఇంకోండి వెళ్ళేటప్పుడైతే చాలా స్లోగా వెళ్ళాము. ఇప్పుడు రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం చాలా ఫాస్ట్గా వెళ్తున్నాం. పిల్లలైతే వాటర్లో నుంచి పోనీ వాటర్లో నుంచి పోనీ అని గోల చేస్తున్నారని చెప్పేసి ఇంకా మా మామయ్య వాటర్లో నుంచి తీసుకెళ్తున్నారు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత చెప్పాను కదా మా అమ్మమ్మ వాళ్ళ తోట ఉందని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి, తెలిసిన వాళ్ళు కనపడితే హాయ్ చెప్తున్నాము. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మూవీకి కూడా వెళ్దామని బుక్ చేసుకున్నాము. ఇంకా లేట్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసి ఒక రౌండ్ అలా చూసేసి వచ్చాము. చూడండి, పక్కనైతే అంగడి బొప్పాయి తోట వేశారు. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళదనమాట. ఇంకా లాస్ట్ వరకు వెళ్దామంటే మధ్యలో బైక్స్ అవి ఉన్నాయి, తీయటానికి కూడా ఎవరు లేరని చెప్పేసి ఇంకా అక్కడే ఉండేసి అంతా చూసేసాము. ఇంకా మళ్ళా చూసేసి రిటర్న్ అయితే అయ్యామండి. ఇంకోండి, ఇది కూడా పామ్ ఆయిలే. ఇంకా అంతా చూసేసి ఇంటికైతే వచ్చాము. ఇంకా అన్నీ దింపుతున్నాము. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my channel. Thank you for watching.